మీరు అది తీపిస్తే మీరు రెచ్చిపోకుండా ఉంటారా?
నేను తీపిస్తే అనలేదు, మీరు వెరిఫై చేసుకోండి అని చెప్పాను.
కాదు కాదు, తీపిస్తే మీరు వెరిఫై చేయకుండా ఉంటారా?
సరే, నేను చెప్తున్నా కదా, మేము ఇచ్చింది వాళ్ళకి మీ రూల్స్ ప్రకారం మీరు చూసుకోండి అని చెప్పాము, అంతవరకు వేరే ఏం చెప్పలేదు.
ఏమన్నా మీకు తెలిసింది అది ఏందని అది
అది మీరు అలా కాదు సార్, ఫస్ట్ ఫస్ట్ సిద్ధం అని వేసింది వాళ్ళు.
చేస్తారో చేయరా అనేది వాళ్ళ ఇష్టం అది.
మీరు వాళ్ళకేం కంప్లైంట్ చెప్పలా, వాళ్ళేమి చేయలా. మేము సయ్యని వేస్తే మీరు మా మీదకి వస్తా ఉన్నారు.
మీరు వెరిఫై చేయండి, దాంట్లో ఏదైనా ప్రాబ్లం అని చెప్పింది వాస్తవం.
వెరిఫై చేయండి సార్, దాంట్లో వెరిఫై చేయండి, దాంట్లో వెరిఫై చేయండి,
వెరిఫై చేసేది కాదు, ఇప్పుడు వాళ్ళు వేసారు, వాళ్ళకి అన్ని
కనపడదు కదా మాకు, కనపడదు కదా
కూడా వెరిఫై చేయండి.
వాళ్ళు వేసిన మున్సిపాలిటీ దాని మీద కదా అవి వేసిన అవి కూడా తీపించండి మొత్తం
అవును, మున్సిపాలిటీ కాబట్టి మున్సిపాలిటీ చెప్పాము.
మొత్తం తీయించండి.
మొత్తం సిద్ధం అనేది కూడా తీపించండి.
సిద్ధం కాదు, ఏది కాదు,
అలాగే
ఓకే,
ఇవ్వటానికి లేదు అప్పుడు చెప్పండి
మేము మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తాం.
అది తీస్తే మొత్తం చేయించండి, మాకేం పర్లా.
చెప్పండి. మేమే తీస్తాం, మేము తీస్తాం, మీరు తీయక్కర్లేదు.
నేను చెప్పింది వాస్తవమే, ఇవి అన్ని బాగలేదు, మీరు ఏదన్నా ఉంటే మీ ఆస్తుల మీద మీరు ఎట్లాంటివి వేయాలా ఎట్లాంటివి వేయకూడదు, మీ రూల్స్ ప్రకారం మీరు చేయండి అని చెప్పింది వాస్తవమే.
సార్. గుడివాడలో చాలా ఉన్నాయి ఆస్తులు కూడా
చాలా
అది వాస్తవమే.
బోర్డు ఉన్నాయి, బోర్డు ఉన్నాయి గుడివాడలో.
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అన్ని ఆస్తులు కూడా చూపిస్తా
చెప్పలేదు, మేము చెప్పింది ఈ ఫ్లెక్సీల గురించి చెప్పాము కానీ ఒక ఫ్లెక్సీ ఆ ఫ్లెక్సీ ఈ ఫ్లెక్సీ చెప్పలేదు.
అన్ని చూడమని చెప్పండి. సరే, మళ్ళీ నేను కంప్లైంట్ ఇస్తున్నా, సిద్ధానికి తీయమని మీకు కంప్లైంట్ ఇస్తున్నా.
సార్.
మీరు ఏం చేస్తారు చెప్పండి టౌన్ ప్లాన్కి?
మీరు సిద్ధమనే తీయించండి.
ఎవరిని ఆడ కూడా తీసేయమని ఇవ్వండి డైరెక్షన్.
పంపిస్తాము వాళ్ళకి, దానికేముంది, మీరు
చెప్పించండి.
మీరు మేమే తీసేద్దాం.
ఇవ్వండి పంపిస్తాం, దానికేముంది.
మీరు సిద్ధమన్నాడు, మేము ఎన్నికలు సయ్యను.
సరే, దాని గురించి నేను మాట్లాడలేదు కదా, దాని దాని గురించి మాట్లాడలేదు,
మీరు ఎందుకు దాన్ని
తప్పని
మున్సిపాలిటీ చెప్పాను.
దాన్ని ఒక రకంగా దీన్ని ఒక రకంగా చూస్తా ఉన్నారు.
కాదు, వెరిఫై చేసుకోవాలి. అని మీ ఎందుకు చెప్పాలి? మీ ఎందుకు రాజకీయాలు మీ సంబంధం ఏంటి?
మీరెందుకు చెప్పాలి సార్? మీరు కదా సార్.
వ్యవస్థ మీ
దాన్ని సోషల్ మీడియాలో పెడుతున్నారు కాబట్టి చెప్పాను.
అవునండి, సోషల్ మీడియాలో
సోషల్ మీడియాలో
ఓకే అయిపోయింది కదా అని
సోషల్ మీడియాలో బోర్డు పెడతారు
అది మొత్తం ఉంది,
చెప్పాను చెప్పాను నేను చెప్పాను చెప్పాను
సార్. మేము ఒకటే చెప్తాం సార్,
మొత్తం ఉంది.
సార్ వాళ్ళు కనుక సిద్ధం అనే పోస్టర్ తీయకపోతే మేము తీయం. వాళ్ళ తీస్తే మా అంతట మేమే మేము అంతట మేమే తీస్తాం.
తీస్తే మేమే తీస్తాం. అది మా సంబంధం లేదు, మున్సిపాలిటీ వాళ్ళ మున్సిపాలిటీ వాళ్ళకి మేము మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చాము.
ఇది మా మాట సార్, ఇది మా మాట. మున్సిపాలిటీ సంబంధం లేదు సార్, మున్సిపాలిటీ సంబంధం లేదు.
మున్సిపాలిటీ మున్సిపాలిటీ వాళ్ళకి సంబంధం లేదండి, మీరు చెప్పినాక తీయాల్సిందని తీస్తున్నారు.
మేము చెప్తాం, మా ఆర్డర్ మాది కాదు కదా, ఫ్లెక్సీ మాది కాదు కదా, మేము ఆలోచన చేయమని చెప్తాం వాళ్ళకి.
అది తీ అది
ఇట్లా ఉంది పరిస్థితి
ఈ ఫ్లెక్స్ కూడా సిద్ధం ఫ్లెక్స్ కూడా మీది కాదు. వాళ్ళు వాళ్ళు చెప్పండి ముందు.
మరి అది ఎందుకు చెప్పలేదు?
చెప్పండి
చేద్దాం. చెప్ప చెప్పండి మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తాం.
చెప్పండి చెప్పండి.
మీరు అది తప్పు అనేది మీకు తెలుసు, అది మీకు మీ అర్థం చేసుకోవాలి, మేము అర్థం చేసుకోండి.
సరే, మీరు మాట్లాడారు కదా,
మీ ప్రెజర్ వచ్చింది, దాని మీద తీయమంటున్నారు.
సరే, రైట్, ఓకే.
సరే, దానికి దాంట్లో అయితే
ట్రాఫిక్ జామ్ అయితే
తీయండి, అన్ని తీయండి, అన్ని తీయకుండా.
ఈరోజు ఇక్కడ గుడివాడ మొత్తం సిద్ధం అంటూ వైసీపీ పోస్టులు ఎన్నికలకు సిద్ధం అనుకుంటూ వైసీపీ పోస్టులు మొత్తం వేసింది. దానికి మేము సై అంటూ సై రెడీ, మేము కూడా సై అంటూ మేము కూడా పోస్టర్ వేస్తే ఆ పోస్టర్ని తీపిస్తానికి వస్తారండి. అని పిచ్చా వీళ్ళకి, పోలీసు వాళ్ళకి ఏం పని? సిఐ వచ్చి ఇక్కడ ఇక్కడ దగ్గరుండి పోస్టర్ తీపిస్తారా? ఆయనకేం పని అండి? లా అండ్ ఆర్డర్ కాపాడాలంటే మొత్తం అందరు అన్ని అన్ని తీపించండి. మీరు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే ఊరుకో. మొన్నటికి మొన్న రామారావు గారి విగ్రహాన్ని దండేయడం కూడా మమ్మల్ని అడ్డుకుంటారా? అంతా మీ ఇష్టం ఉందా? డబ్బును ప్రతి ఒక్కడు పోస్టర్లు వేసేయగలడు, లేపిస్తారు కదా అని చెప్పేసి మేము సై అని చెప్పి మేము కూడా రెడీ అయితే దమ్ముంటే ఒక దానికి ఎదుర్కొంటానికి రెడీగా ఉండండి. ఎన్నికలు ఎన్నికలు మానేసి సోదవ్వాలంటే మీ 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 డ్రామాలేంటి? మున్సిపల్ సిబ్బందికైనా కానీ పోలీసు వారికైనా కానీ న్యాయం ప్రకారం వ్యవహరించాల్సిందిగా మేము అభ్యర్థిస్తున్నాం. అభ్యర్థిస్తున్నాం అంటే వాళ్ళకి రెస్పెక్ట్ మాకు ఇంకా మిగిలింది కొద్దో గొప్ప, దాన్ని అనవసరంగా పోగొట్టుకోవద్దని చెప్పేసి మీకు గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దా పోస్టర్ మీద చేయి పెడితే సహించేది లేదు, ఒక్క సిద్ధం కూడా మిగలదు. మేము సై, దేనికైనా రెడీ, ఆల్రెడీ దేనికైనా రెడీ. దమ్ముంటే ఆ పోస్టర్ తీసి చూడండి, మీకు మీకేమొద్దో గుడివాడ ఏమొద్దో చూద్దాం బేసిక్.